స్వామివారు చెప్పారు, మనకు ఇంత కలిగితే కొంచెం ఇస్తానని అనుకోండి, మీకు మంచి జరుగుతుంది అని. స్వామివారు చాలాసార్లు చాలా సందర్భాల్లో నువ్వు 100 సంపాదిస్తే 5 పైసలు దానం చెయ్యి, ఇట్లా అని ఒకరికి చేస్తాను అని సంకల్పం చెప్పు అంటే స్వామివారు చెప్పిన మాటలు చెప్పేవి అన్నీ విని మనకు కొంచెం స్వామివారు చెప్పేది కమలం పువ్వులాగా బతకాలని మనిషి అనుకోవడం, మనిషి కష్టం వచ్చినప్పుడు ఒక పాము అట్లా అట్లా స్వామివారి ప్రవచనాలు చాలా ధైర్యం, స్వామివారి మాటలు, స్వామివారి ఆశీస్సులు, అట్లా స్వామివారిని నమ్ముకొని తెల్లారితే బోరు అవతలికి పోనే పరిస్థితుల్లో రాత్రి నైట్ 9 గంటలకు ఆ వాగుకు ట్రాక్టర్స్, జేసీబీలు అన్నీ వచ్చి దారి చేసి సక్సెస్. అసలు మేము వేస్తామా వేయమా అంత భయంతో పోయినాం, అంత భయంతో వచ్చినాం మేము ఇక్కడికి. మళ్ళీ వెళ్తున్నాం, మా వ్యవసాయం మాకు ఏం చేస్తుందా ఏం కథనా అని చాలా భయం పడుతూ భయపడుతూ స్వామివారి దండం పెట్టుకొని ఆ రోజు సమత కుంభుల దర్శనానికే మాకు ఈయనే లేట్ అయిపోయింది. మా వారు నువ్వు ఎప్పుడు ఏడిపోతా లేట్ చేస్తావా అని అన్నాడు. స్వామివారి దయ ఎట్లా నాకు దర్శనం అయింది, ఆయన దయ. మళ్ళీ ఆడ బోర్లు పడ్డాక స్వామివారి పూర్ణాహుతి వరకు వచ్చేసి, స్వామి నాకు సంకల్పం నెరవేరింది, నా చేనులో పంట పండితే నీకు ఇస్తానన్న మొక్కు ఇస్తానని చెప్పి అనుకున్నా. కాకపోతే 2 years అయ్యింది. ఎందుకంటే దాన్ని నమ్ముకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, సడన్గా ఆయన తోలియొద్దని చెప్పేసి ఆయన మెల్లమెల్లగా ఆయనకు దారి దొరికినాక నా చేతికి వచ్చిన పంట ఇది, అందుకే స్వామివారి మొక్కిద్దామనేసి తీసుకొని వచ్చిన. అనుకున్న దానికన్నా ఎక్కువ హ్యాపీ. కాకపోతే స్వామివారికి దగ్గర నుంచి దర్శనం కావాలి నా కుటుంబానికి, ఎప్పుడుందో తెలియదు. స్వామివారి దగ్గర ఒకరోజు పెరుగన్నం తిన్నా నేను. ఆ ఆనందం చూసి మా ఆయన అన్నారు, కోటి రూపాయలు సంపాదించిన దాన్ని నాకు ఏం ఆనందం అంటే, ఏమో నాకు ఆయన చేతుల మీద పెరుగన్నం తింటుంటే సంపాదించిన నాడు కూడా నాకు ఆనందం దొరుకుతుందో తెలియదు కానీ నాకు అంత ఆనందం అనిపిస్తుంది అని చెప్పేసి ఒకటికి 2 సార్లు ఆలోచన చేసిన, దొరుకుతుందే మళ్ళీ దొరకదా ప్రసాదం, స్వామివారు దొరుకుతుందే దొరకదని నా ప్రయత్నం చేస్తా అని చెప్పి స్వామివారు ఆ రోజు పెరుగన్నం వడ్డించారు. ఆ పెరుగన్నం తిన్న రోజు నిజంగా నాకు ఎంత ఆనందం అంటే చెప్పలేను అంత ఆనందం. అంటే స్వామివారి మాటలు కష్టంలో ఉన్నప్పుడు బాగా ఏది ఏంటి అనేది ఆయన ప్రవచనాలు అంత మధ్యతరగతి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.